అండి, ఈరోజు చేవే రెసిపీ ఉసిరికాయతో కట్టుచారు చేసి చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసి ఆయిల్ వేయాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి దంచి వేసి బాగా వేగనివ్వాలి. వెల్లుల్లి వల్ల ఫ్లేవర్గా ఉంటుందండి పోపు. ఇలా వేగినాక ఒక ప్లేట్లో పచ్చిమిర్చి కాస్త ఎక్కువ, టమోటా, ఆలుగడ్డ ముక్కలు, మామిడికాయ ముక్కలు పక్షాలుగా కోసిన ఉసిరికాయలు తీసుకోవాలి. ఉసిరికాయ కట్టుచారు కాబట్టి చింతపండు వాడే బదులు ఇలా ఉసిరికాయలు, మామిడికాయలు పుల్ల పుల్లగా బాగుంటుంది. సాల్ట్, పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత లైట్గా వాటర్ పోయాలండి. వాటర్ పోసి ప్లేట్ పెట్టి మగ్గించాలి. ఇవి మగ్గినాక ఉడకబెట్టిన కందిపప్పు పేస్ట్ని తీసుకోవాలి. కట్టుచారు కాబట్టి కందిపప్పు పేస్టు వేయాలండి. పెసరగా పప్పుతో కూడా వేసుకోవచ్చు. ఇలా కలబెట్టినాక కట్టుచారు తగ్గట్టుగా వాటర్ పోసి బుడగలు వచ్చిందాక మరిగించాలి. ఈ ఇలా కాయలు కాయలుగా నంచుకోవడానికి కూడా బాగుంటుంది. కరివేపాకు పచ్చి ఇదిగా ఉన్నది బాగా ఫ్లేవర్గా బాగుంటుంది. పప్పుచారు బదులు మనకి హెల్త్ బాగాలేనప్పుడు, నోరు రుచిగా తినాలి అనుకున్నప్పుడు ఇలా కట్టుచారుగా చేసుకొని తింటే బాగుంటుందండి. చాలా ఆరోగ్యం.